Hi hello friends, good evening, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఇక్కడైతే మురమరాలతో అయితే laddu అయితే చేస్తున్నాను అనమాట. ఇది కరీంనగర్ సైడ్ అయితే పేలాలు అంటారు వీటిని, బోల్ పేలాలు అని అంటారు అనమాట. ఇక్కడైతే మురమరాలు అని అయితే అంటారు ఫ్రెండ్స్. ఓకేనా? వీటితో అయితే మంచిగా laddu అయితే చేస్తున్నా. ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట. బాగా వచ్చినాయి. ఇంకొక 5 6 ఉన్నాయన్నమాట అంతే. మా అత్తమ్మళ్ళకు కూడా ఒక 6 అయితే పంపించేసిన. మంచిగా అయితే వేయించుకోవాలి. ఇలా ఇలా అంటే అయితే క్రిస్పీ ఉండాలన్నమాట. ఇక్కడనేమో బెల్లం అయితే కట్ చేసి అయితే వేసేసిన. అది కరిగించుకోవాలి ఫ్రెండ్స్ బెల్లం అనేది. నెక్స్ట్ కొంచెం నెయ్యి అయితే ఉందనమాట, నెయ్యితో అయితే వేసిస్తున్నా. కొంచెం ఒకటైతే ఇలాచి అయితే దంచేసుకున్నా. ఇక్కడైతే నురుగు అయితే వస్తుందనమాట. బెల్లం అయితే పాకం అయితే వస్తుంది. ఓకేనా? నేను ప్లేట్లో కూడా వేసి అయితే చూపిస్తాను ఫ్రెండ్స్ వాటర్లో. కానీ డైరెక్ట్ బెల్లం పట్టుకుంటే మాత్రం సుర్రని కాలిపోయిందనమాట చేయికి. ఎందుకో సడన్గా బెల్లం ఇట్లా పట్టేసుకున్నాను అనమాట, మస్తు కాలిపోయింది నాకు. ఇంకా అందుకే భయం అవుతుంది, మెల్లమెల్లగా అయితే చేస్తున్నాను అనమాట. వచ్చేసింది పాకం అనేది వచ్చేసింది ఫ్రెండ్స్. ఇంకొక 2 minutes అంతే, కంప్లీట్ అయిపోయినట్టే. ఇలా అయితే ఫామ్ కావాలన్నమాట, ఇట్లా లడ్డూలాగా అయితే ఫామ్ కావాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది జస్ట్ ఈరోజే చేసిన ఫ్రెండ్స్. ఓకేనా? తొందర ఫాస్ట్గా అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా అయితే రెడీ చేసుకోవాలి. కానీ అది మురమరాలు అనేది బెల్లం పాకంలో వేసినాక అయితే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే తొందర తొందర laddu అనేది చుట్టేసుకోవాలన్నమాట, లేకపోతే రాదు. ఇంకా ఇప్పుడు నెయ్యి అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. ఇలాచీ అయితే వేసేసుకున్నా. ఇలా అయితే నిదానంగా అయితే కలిపేసుకోవాలి. నెక్స్ట్ లాస్ట్లో అయితే మురమరాలు అయితే యాడ్ చేసేసుకోవాలి. అవి యాడ్ చేసేసుకుంటే కంప్లీట్ అయిపోతుంది ఫ్రెండ్స్. మురమరాల laddu అయితే కంప్లీట్ అయిపోయింది. ఈజీగా అయితే రెడీ అయితే చేసేసుకున్నా ఫ్రెండ్స్. ఇంట్లో అయితే ఇలా ఉంటే ఈజీగా పిల్లలకైతే చేసి అయితే పెట్టొచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా చేస్తున్నప్పుడు నాకు వీడియో తీయనికైతే కాలేదనమాట. తొందర తొందర కలిపేసుకోవాలి కదా, అందుకోసం అనేసి ఇలా అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇవి లడ్డూలాగా అయితే చుట్టేసుకోవడమే. ఓకేనా ఫ్రెండ్స్? ఈ laddu మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe friends. ఓకేనా? ఫస్ట్ టైం అయితే ఇలా చేసిన. చిన్నప్పుడు అయితే షాపులలో అయితే ఇవైతే చాలా తిన్నామన్నమాట. ఓకేనా? Bye bye, thanks for watching. Bye bye.